Srinadha Reddy Mittapalli YouTube ఛానల్కి స్వాగతం. అందరికీ నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ తరకు వచ్చి డిసెంబర్ 14, 2024 సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే కువైట్ గవర్నమెంట్ కొత్త చట్టాలను తీసుకొచ్చింది. అందులో విజిట్ వీసా పైన ఎవరైతే కువైట్కి రావాలనుకుంటుంటారో అలాంటి వారికి సమయం అయితే కనుక పొడిగించిందంటే వాళ్ళు ఇక్కడ ఉండడానికి సమయం అయితే కనుక పొడిగించింది. వాళ్ళు గతంలో అయితే కనుక ఒక నెల మాత్రమే ఉండడానికి అవకాశం ఉండేది, కానీ ఇప్పుడు 3 నెలలు అయితే కనుక సమయం ఇస్తామని చెప్పేసి అన్నారు. కాకపోతే ధరలు పెరిగేటువంటి అవకాశం ఉండొచ్చు అని చెప్పేసి మనం మన వీడియోలో అయితే కనుక చెప్పుకోవడం జరిగింది. సో అది ఎంతవరకు పెరగచ్చు అనేసి అంటే ఏ దేశాలైతే కువైట్కి సంబంధించిన పౌరులు అక్కడికి విజిట్ పైన వెళ్తే వారి దగ్గర నుంచి ఎంతైతే కలెక్ట్ చేస్తారు దాని ఆధారంగా ఆ దేశాలకి ఈ విజిట్ వీసాలకి ఖర్చు అంటే రుసుము అనేటువంటిది వసూలు చేయాలని చెప్పేసి ప్రస్తుతానికి విశ్లేషిస్తున్నారు. దానికోసం ప్రత్యేక కమిటీని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అది ఫైనలైజ్ అయినట్లయితే మ్యాక్సిమం ఆ దేశాలకు ఏ ఏ దేశానికి సంబంధించి ఎంతెంత విజిట్ వీసాలు వచ్చే వాళ్ళు ఉంటారో వాళ్ళకి ఎంతెంత ఛార్జెస్ కలెక్ట్ చేయడం జరుగుతుందని చెప్పేసి వీళ్ళు డిసైడ్ చేస్తారనమాట. అంటే అందరికీ ఒకటేలాగా అయితే కనుక ఉండదు. మన భారతదేశానికి సంబంధించిన వాళ్ళకి ఒక ప్రైస్ ఉంటుంది, శ్రీలంక వాళ్ళకి ఒక ప్రైస్, అలాగే యూకే వాళ్ళకి ఒక ప్రైస్, అలాగే ఒక్కొక్క దేశానికి ఒక్కొక్క ప్రైస్ అయితే కనుక ఉంటుంది. సో కువైట్ దేశం ఒకటే కదండి అంటే అలా కాదు, వేరే వేరే దేశాలకి ఒక్కొక్క ప్రైస్ ఉంటుంది. సో ఆ ప్రైస్లు కూడా ఎలా ఉంటాయంటే కువైట్ పౌరులు ఆ దేశానికి వెళ్ళినప్పుడు ఆ దేశంలో వీళ్ళకి విజిట్ వీసా పైన రావడానికి ఎంతైతే ఛార్జ్ చేస్తారో దానికి సరిసమానంగా ఉండేటువంటి డబ్బులను ఇక్కడ కలెక్ట్ చేయడం జరుగుతుందని చెప్పేసి అంటున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ ప్రస్తుతానికి కువైట్కి సంబంధించిన పౌరులు మన భారతదేశానికి విజిట్ వీసా పైన వెళ్ళాలంటే ఇక్కడ కువైట్లో ఉన్నటువంటి మన భారతదేశానికి సంబంధించిన ఎంబసీ వాళ్ళు సుమారుగా ఒక 35 దినాల వరకు అయితే కనుక తీసుకోవడం జరుగుతుంది 3 నెలలకు కలిపి కువైట్ పౌరుల దగ్గర. సో దీన్ని బట్టి చూస్తుంటే ఇంచుమించుగా అదే ధర 30 దినార్ల వరకు మన ప్రవాసీల దగ్గర నుంచి కూడా విజిట్ వీసా పైన కువైట్కి రావాలంటే తీసుకునేదానికి అవకాశం ఉండొచ్చు అని చెప్పేసి తెలియజేస్తున్నారు. అయితే ప్రస్తుతానికి ఉన్నటువంటి ఛార్జెస్ ఎలా ఉన్నాయంటే విజిట్ వీసా పైన ఎవరైతే కువైట్కి రావాలనుకుంటున్నారో అలాంటి వారికి ఒక నెలకి 3 దినార్లు, 3 నెలలకు కలిపి కేవలం 9 దినార్లు మాత్రమే అవుతా ఉంది. సో రానున్న రోజులు ఈ చట్టం కనుక అమల్లోకి వచ్చినట్లయితే సుమారుగా 30 దినార్లకి ఈ ధర అనేటువంటిది పెరిగేటువంటి అవకాశం ఉండొచ్చు అని చెప్పేసి తెలుస్తుంది. ఫ్లైట్లో మీరు ఎప్పుడైనా సిగరెట్ తాగారా? తాగకూడదని చెప్పేసి మనందరికీ తెలుసు కదా. తాగితే భారీగా జరిమానాలు అలాగే చర్యలు అయితే తీసుకోవడం జరుగుతుంది మనపైన కఠినంగా. అయితే ఫ్లైట్ సిబ్బంది ఎవరైతే ఉంటారో వాళ్ళు తాగితే ఏంటి పరిస్థితి, వారికి ఏ విధంగా ఉంటాయి జరిమానాలు అనేసి అంటే దాని గురించి కువైట్కి సంబంధించిన డీజేసీ వాళ్ళు అయితే తెలియజేస్తున్నారు. సో ఎయిర్ సిబ్బంది ఎవరైతే ఉంటారో, ఈ ఎయిర్ ఆపరేటర్స్ ఎవరైతే ఉంటారో ఆ ఆపరేటర్స్ కనుక ధూమపానం కనుక సేవించినట్లయితే, అంటే సిగరెట్ ఎలా ఉంటే కనుక తాగినట్లయితే వారికి విధించేటువంటి జరిమానా 50,000 కువైటీ దినార్ల నుంచి 2 లక్షల కువైటీ దినార్ల వరకు ఉంటుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో మ్యాక్సిమం వాళ్ళు ధూమపానాన్ని ఆపేస్తే చాలా మంచిది. ఒకవేళ ఆపలేని పక్షంలో ఉండే వాళ్ళు అయితే కనుక డ్యూటీలో ఉన్నప్పుడు ఎట్టి పరిస్థితుల్లో దాని జోలికి వెళ్ళకూడదు. ఎందుకంటే వాళ్ళు ఇతరులకు చెప్పాలి ధూమపానం సేవించకూడదు ఫ్లైట్లో అని చెప్పేసి. వాళ్ళు అక్కడ చెప్పాలంటే ముందు వీళ్ళు తాకకుండా ఉండాలి కదా. సో ఆ కారణం చేత ఆ నిర్ణయం అయితే తీసుకున్నారు. ఒకవేళ ఎవరైనా సరే దీన్ని ఉల్లంఘించినట్లయితే చాలా కఠినమైనటువంటి చర్యలతో పాటుగా 50,000 దినాల నుంచి 2 లక్షల కువైట్ దినాల వరకు జరిమానా ఉంటుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. కువైట్లోని జహరా ప్రాంతంలో ఒక ప్రవాసీయుడు తన రూమ్లో, అందులోనూ మన తెలుగు వ్యక్తే, తన రూమ్లో అధిక మొత్తంలో సిరింజ్లు, మెడిసిన్స్ కలిగి ఉన్నాడని చెప్పి ఆ రూమ్ మొత్తాన్ని భద్రతాధికారులు అయితే కనుక సోదా చేశారు. సోదా చేసి అందులో వీళ్ళు కనుగొన్నటువంటి ఈ మెడిసిన్స్ కానీ సిరింజ్లు కానీ వాటన్నింటిని చూసి వాళ్ళు ఆశ్చర్యపోయారు. ఇంత భారీ స్థాయిలో నీ దగ్గర ఎందుకున్నాయి? నువ్వు డాక్టరా? కాదు. నువ్వు ఒక ఏజెన్సీయా? కాదు. అంటే మెడిసిన్ సప్లై చేసిన వ్యక్తా? కాదు. మరి నీ దగ్గర ఎందుకు ఉన్నాయి? ఎందుకు యూజ్ చేస్తున్నావు? ఇవన్నీ ఎందుకు స్టాక్ పెట్టావు? ఇలాగ కొన్ని క్వశ్చన్స్ అయితే వేయడం జరిగింది. దాని తర్వాత అతను అదుపులో తీసుకుని వెళ్ళడం జరిగింది. అతనితో పాటుగా ఆ ఫ్లాట్లో ఉన్నటువంటి అకామా లేనటువంటి వాళ్ళు, అలాగే బయట అంటే ఖాదీం వాళ్ళు ఇలాంటి వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళు కొంతమందిని కూడా అదుపులో తీసుకోవడం జరిగింది. సో వాళ్ళు మ్యాక్సిమం అందరినీ దానికి రిలీజ్ చేస్తారు, కానీ ఆ వ్యక్తిని మాత్రం ప్రస్తుతానికి రిలీజ్ చేయలేదు. బహుశా నాకు తెలిసి మ్యాక్సిమం ఫింగర్స్ వేసి ఇంటికి పంపించడానికి కనుక అవకాశాలు ఉంటాయి. సో అతను జనరల్గా ఏం చేస్తుంటాడంటే ఈ మెడిసిన్స్ అవన్నీ ఇతని దగ్గర పెట్టుకొని ఎవరైనా మన తెలుగు వాళ్ళు కానీ పేదవాళ్ళు కానీ అకామా లేని వాళ్ళు కానీ ఎవరైనా ఉంటే కనుక వాళ్ళకి వైద్యం అయితే కనుక చేయడం జరుగుతూ ఉంటుంది. యాక్చువల్లీ ఇతనికి లైసెన్స్ లేదు, వైద్యం చేయడానికి లైసెన్స్ లేదు. కాకపోతే అందరికీ చేయడం జరుగుతూ ఉంది. కానీ ఆ విధంగా చేయడం అనేటువంటిది చట్టరీత్యా నేరం కదా. ఎందుకంటే అతనికి లైసెన్స్ లేదు కాబట్టి ఏదైనా ఒక వైద్యం, ఆ మెడిసిన్ ఏదైనా వికటించింది అనుకోండి, వారి ప్రాణాలకే ముప్పు ఉంటుంది. కాబట్టి భద్రతా అధికారులు అతని ప్రస్తుతానికి అదుపులో తీసుకున్నారు. బహుశా మ్యాక్సిమం దేశ బహిష్కరణ చేయడానికి అవకాశాలు ఉంటాయని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఫ్రెండ్స్, మీరు మీ ఫోన్కి ఛార్జింగ్ పెట్టడానికి ఉపయోగించేటువంటి ఛార్జర్ ఏదైతే ఉంటుందో దాన్ని మనం ఫ్లెక్స్ బాక్స్ కానీ లేదంటే స్విచ్ బోర్డు కానీ చెక్తూ ఉంటాం. ఆ సాకెట్స్లో పెట్టి మనం ఛార్జింగ్ అయితే కనుక చేసుకుంటూ ఉంటాం. అయితే మన ఫోన్ ఛార్జింగ్ పూర్తయిపోయిన తర్వాత మనం ఏం చేస్తుంటాం, దాన్ని అలాగే వదిలేయడం జరుగుతుంది. అందులో కొంతమంది స్విచ్ కూడా ఆఫ్ చేయరు, అలాగే వదిలేస్తుంటారు. ఆ విధంగా చేస్తుంటే మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలండి మనం. ఎందుకంటే అవి వాటిలో ఉన్నటువంటి దాని గురించి నేను తర్వాత చెప్తాను. సో ఆ విధంగా చేయడం వల్ల చాలా డేంజర్. ఎందుకంటే దీనికి సంబంధించి ఒక సంఘటన రీసెంట్గా, గతంలో చాలా జరిగాయి, ఇప్పుడు రీసెంట్గా సౌదీ అరేబియాలో జరిగింది. ఈస్ట్ సౌదీ అరేబియాలో అల్ అహ్సా అనేటువంటి ప్రాంతంలో ఒక ఇంట్లో ఇదే విధంగా ఈ స్విచ్ బోర్డు గుంచేటువంటి ఛార్జర్ ఏదైతే ఉందో అందులో మంటలు చెలరేగడంతో ఇల్లు మొత్తం అంటుకుంది. సో ఆ కారణం చేత అందులో ఒకే కుటుంబానికి సంబంధించినటువంటి 7 ప్రాణాలు కోల్పోయారు. తల్లి ఎవరైతే ఉన్నారో ఆవిడకి మాత్రం గాయాలయ్యాయి. ప్రస్తుతానికి హాస్పిటల్లోకి తరలించడం జరిగింది. ప్రస్తుతానికి ట్రీట్మెంట్ అయితే అందిస్తున్నారు. ఆవిడ పరిస్థితి మాత్రం నిలకడగా ఉంది. మిగతా 7 మాత్రం సజీవ దహనమయ్యారు. ఆ మంటల్లోనే కాలిపోవడం జరిగింది. సో అక్కడ పూర్తిగా దర్యాప్తు చేసిన తర్వాత అధికారులు చెప్పింది అంటే కేవలం ఆ ఛార్జర్ కారణంగానే మంటలు చెలరేగి దానివల్లనే ఇంత ప్రమాదం జరిగిందని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో చూసారా ఒక ఛార్జర్ ఎంత పని చేసిందో. కాబట్టి ఛార్జర్ విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండే. గతంలో కూడా చాలా సంఘటనలు అతనికి ఏ విధంగా జరిగాయి. ఛార్జింగ్ పెట్టి మనం ఫోన్ మాట్లాడడం కానీ, ఛార్జింగ్ పెట్టి మనం దానికి ఇయర్ ఫోన్స్ కనెక్ట్ చేసుకుని వాడడం కానీ, అలాగే ఛార్జర్ అలాగే మనం వదిలేయడం కానీ, ఇలాంటి పనులు అయితే కనుక చేయకండి. ఎందుకంటే ఆ ఛార్జర్లో ఉన్నటువంటిది కూడా ఎలక్ట్రానిక్ ఐటమ్సే, దాంట్లో కొన్ని చిన్న చిన్ని కాయిల్స్ ఉంటాయండి. సో ఆ కాయిల్స్ ఏవైతే ఉంటాయో అవి ఎవరైతే ఆల్రెడీ ఎలక్ట్రీషియన్ వర్క్ తెలిసిన వాళ్ళు కానీ, లేదంటే ఎవరైతే ఇంజనీరింగ్ చదివిన వాళ్ళు ఉంటారో వాళ్ళకైతే దాని గురించి బాగా ఐడియా ఉంటుంది. అవి కూడా ఒక స్థాయి దాటిన తర్వాత హీట్ అనేటువంటిది ఎక్కువ అయిన తర్వాత అవి ఒక్కసారిగా పేలిపోవడానికి అవకాశం ఉంటాయి. సో అది పేలిపోయినప్పుడు అక్కడ ఒక షార్ట్ సర్క్యూట్ లాంటిది ఒక మంట అనేటువంటిది వస్తుంది. ఆ మంట వచ్చినప్పుడు అది మొత్తం కాలిపోతుందండి. అది ఎందుకంటే అదంతా ప్లాస్టికే కదా, కాలిపోతుంది. కాలినప్పుడు దాని ద్వారా పక్కన ఏదన్నా సరే ఇంక వేరే ఏదైనా వస్తువులు అంటే అవి అంటుకొని పెద్ద స్థాయిలో మంట అనేది చెలరేగి భారీగా అగ్ని ప్రమాదం జరగడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఎప్పుడు కానీ అట్లా ఆఖరికి మనం వాడుతున్నటువంటి బల్బులు ఏవైతే ఉంటాయో అవి కూడా ఒక్కొక్కసారి పేలిపోతుంటాయి. మీరు గమనించండి, ఓవర్ హీట్ ఎక్కినప్పుడు ఆ బల్బులో ఉన్నటువంటి ఆ కాయిల్ ఏదంటుందో అది కూడా ఒక్కొక్కసారి పేలిపోతుంటుంది. సో ఎలక్ట్రానిక్ వస్తువులు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా మనకి చాలా ప్రమాదం. సో మనకి అవసరం ఉన్నప్పుడు మాత్రం వాటిని యూజ్ చేసుకోవాలి, దాని తర్వాత మనం ఆపేసేయాలి. మనం బయట వెళ్తున్నప్పుడు కూడా లైట్లు వేసి వెళ్ళకూడదు ఎట్టి పరిస్థితుల్లోనూ. ఎందుకంటే మనం లైట్ వేసేసి వెళ్ళామనుకోండి, ఇంట్లో చీకటిగా ఉంటుంది అని చెప్పేసి వేసి వెళ్ళామనుకోండి, అది ఓవర్ హీట్ ఎక్కి పొరపాటున అది పేలిందనుకోండి, ఎక్కడ పడతాయి ఆ హోల్డర్ అవన్నీ కూడా కాలిపోయి కిందన పడతాయి. కింద పడినప్పుడు అక్కడ ఏదైనా సోఫా కానీ ఇంకా వేరే ఏదైనా వస్తువులు ఉంటే అవి మండుకొని ఇల్లు మొత్తం కాలిపోవడానికి కూడా అవకాశాలు ఉంటాయి. కాబట్టి మనం బయట వెళ్ళేటప్పుడు వీలైనంత వరకు ఎలక్ట్రానిక్ ఐటమ్స్ ఏవైతే ఉంటాయో వాటన్నిటిని కూడా మనం ఆఫ్ చేసుకొని వెళ్ళడం చాలా మంచిది. టిక్టాక్కి అమెరికా భారీ షాక్ ఇచ్చిందని చెప్పేసి మనం చెప్పుకోవాలి. ఎందుకంటే టిక్టాక్ అంటే చాలామంది యూజ్ చేస్తుంటారు. అమెరికాలోనే సుమారుగా 117 మిలియన్ల మంది ఏదైనా యూజ్ చేస్తున్నారని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో అంతమంది యూజ్ చేస్తున్నటువంటి ఆ టిక్టాక్ని అమెరికా ప్రభుత్వం ఏదైనా బ్యాన్ చేసింది. ఎందుకంటే దానివల్ల కొన్ని ప్రాబ్లమ్స్ అయితే కనుక వస్తున్నాయి. సో ఆ కారణం చేత దాన్ని అయితే కనుక బ్యాన్ చేయడం జరిగింది. మన భారతదేశం ఆల్రెడీ ఎప్పుడో బ్యాన్ చేసేసింది. అయితే అమెరికా ప్రభుత్వం ఏమని చెప్తుందంటే, ఇప్పుడు ప్రస్తుతానికైతే కనుక యాప్ స్టోరు అలాగే ఈ గూగుల్ ప్లే స్టోర్ ఏదైతే ఉందో వీటిలో అయితే కనుక అప్లికేషన్ ఉంటుంది అందుబాటులో ఉంటున్నది. కాకపోతే జనవరి 19 నుంచి దాన్ని పూర్తిగా తొలగించడానికి రెడీగా ఉండాలని చెప్పేసి అక్కడి న్యాయస్థానం అయితే కనుక ఆదేశాలు జారీ చేసింది. సో జనవరి 19 నుంచి అమెరికాలోని యాప్ స్టోర్లు కానీ గూగుల్ ప్లే స్టోర్లో కానీ మనకి టిక్టాక్ అయితే కనుక అందుబాటులో ఉండదు. మన దేశంలో ఏ విధంగా అయితే టిక్టాక్ ప్లే స్టోర్లు అందుబాటులో లేదో సేమ్ అదేవిధంగా అమెరికాలో కూడా ఇకపైనది అందుబాటులో ఉండదు. మనకి నీరు మరగాలి అంటే ఎంత టెంపరేచర్ కావాలి మీకు అందరికీ బాగానే తెలిసి ఉంటుంది. ఎవరైనా సరే చదువుకున్న వాళ్ళని అడిగినా కూడా చెప్పేస్తారు. 100 డిగ్రీల టెంపరేచర్ కనుక ఉన్నట్లయితే నీరు అనేది మరిగి దాని తర్వాత ఆవిరవడం జరుగుతుందని చెప్పేసి మనందరికీ తెలుసు. అయితే ఇంకా తక్కువ టెంపరేచర్లో కూడా నీరు మరిగేటువంటి అవకాశం ఉంటుంది. ఒక్కొక్కసారి అధిక టెంపరేచర్లో కూడా నీరు మరగదు. ఆ విషయం మీకు తెలుసా? సో దానికి సంబంధించిన వివరాలు అయితే మీకు నేను తెలియజేస్తాను. జనరల్గా ఇప్పుడు మన భూ వాతావరణంలో ఇక్కడ ఉన్నటువంటి ప్లేస్లో అయితే కనుక, అంటే జనరల్గా ఇప్పుడు మనం ఎక్కడైతే మనం రెగ్యులర్ ప్లేస్ ఉందో ఇక్కడ ఇలాంటి ప్లేస్లో మాత్రం 100 డిగ్రీల సెంటీగ్రేడ్ ఉన్నట్లయితే నీరు మరగడం అనేటువంటిది స్టార్ట్ అవుతుంది. అయితే 27 కిలోమీటర్ల ఎత్తులో కనుక మనం తీసుకెళ్ళామనుకోండి, భూ ఉపరితలానికి 27 కిలోమీటర్ల ఎత్తులో కనుక మనం తీసుకెళ్ళి అక్కడ కనుక మనం వేడి చేసామనుకోండి, కేవలం 10 డిగ్రీల సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రత ఉంటే చాలంట. 10 డిగ్రీలు మనం హీట్ చేస్తే ఆటోమేటిక్ నీరు అనేటువంటిది మరుగుతుందంట. అదే నీటిని భూమి లోపల ఒక 300 మీటర్ల లోపలికి తీసుకెళ్ళి కనుక వేడి చేసామనుకోండి, అది మరగడానికి కావాల్సిన టెంపరేచర్ ఎంతో తెలిసిన 230 డిగ్రీల సెంటీగ్రేడ్. చూడండి ఎంత డిఫరెన్స్ ఉందో. భూమిపైకి వెళ్ళే కొద్దీ తక్కువ టెంపరేచర్ ఉన్నా సరే అవి నీరు మరగడం జరుగుతుంది. భూమి లోపలికి కేవలం 300 మీటర్లు వెళ్ళేటప్పటికే 230 డిగ్రీల సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రత కావాలి అవి మరగడానికి అని చెప్పేసి అంటున్నారు. సో మనకు తెలియని విషయాలు ఇలాంటివి చాలా ఉన్నాయి. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్టయితే ప్రస్తుతానికి ఒక కువైట్ అయితే మన భారతదేశం రూపీస్లో సుమారుగా 275 రూపాయల 50 పైసలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకల్ వత్తిలటువంటి షాప్ నెంబర్ 121లో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు 22 క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 24 దినార్ల 274 పిలుసుకుంది. సో స్వల్పంగా తగ్గిందని చెప్పేసి మనం చెప్పుకోవాలి. అదే 24 క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ రూపాయల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 26 దినార్ల 471 పిలుసుకుంది. సో ఈ ఫ్రెండ్స్ ప్రస్తుతానికి ఉన్న అప్డేట్స్. రేపు రాత్రి 9 గంటలకు వచ్చిన వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అందరికీ సెలవు. జై హింద్.
హాయ్ అండి, నేను మీ Saddam Hussain. So please do subscribe Srinadha Reddy Mittapalli YouTube channel.